కలబంద మొక్కతో ఇలా చేస్తే చాలు, ఏడు తరాలకు సరిపడ్డ డబ్బు వస్తుంది, దరిద్రమంతా కూడా పోతుంది, చక్కగా మనకు మంచి యోగం అనేది కలుగుతుంది, మనం పట్టిందల్లా బంగారంలాగా మారటానికి అవకాశం అనేది ఉంటుంది అని మనం చెప్పొచ్చు. కాబట్టి కలబంద మొక్కతో ఈ చిన్న పరిహారం చెయ్యండి. ఈ పరిహారం ఎలా చెయ్యాలి, ఎలా చేస్తే ఫలితం వస్తుంది అనేది మనం తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. అలానే కాకుండా కలబంద మొక్క గురించి మనందరికీ తెలిసిందే కదా, సమస్త దేవతలు కొలువై ఉంటారు కలబంద మొక్కలు. అలాగే కాకుండా లక్ష్మీదేవి, పార్వతీదేవి, అలాగే వచ్చేసి మనకు ముగ్గురు దేవతలు, అంటే ముగ్గురు దేవతలు కూడా కలబంద మొక్కలో ఆ సరస్వతీదేవి, పార్వతీదేవి, లక్ష్మీదేవి, ఈ ముగ్గురు దేవతలు కూడా, అంటే ఈ ముగ్గురు అమ్మలు కూడా ఏంటంటే కలబంద మొక్కలో కొలువై ఉంటారు. కాబట్టి ఈ యొక్క మొక్కని మనం ఇంటికి తెచ్చుకోవటం వల్ల, దీనితో మనం పరిహారం చేసుకోవటం వల్ల మనంత అదృష్టవంతులు ఎవరూ ఉండరని మనకు చెప్పబడుతుంది శాస్త్రంలో. కాబట్టి ధనానికి ధనం వస్తుంది, ఆకర్షణ పెరుగుతుంది, జనాల ఏడుపు పోతుంది, అంతా కూడా మీకు మంచి జరుగుతుంది, చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా అద్భుతమైన ఫలితాన్ని మీరు పొందుతారని మనం చెప్పొచ్చు. కాబట్టి కలబంద మొక్కతో ఈ పరిహారం తప్పక పాటించండి. చాలా మందిని మనం గమనిస్తూ ఉంటాము, చూస్తూ ఉంటాము. ఎందుకంటే చాలా మందికి కూడా అండి ఎన్నో రకాలుగా కూడా కష్టాలు అనేవి వస్తూ ఉంటాయి. వాటి ద్వారా అంటే వాటి నుంచి ఎలా బయటపడాలి, వాటి ద్వారా మనం ఎలా బయటికి రావాలనేది అర్థం కాక చాలామంది కొట్టుమిట్టాడుతూ ఉంటారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, నరుని దిష్టి ఉందనుకోండి, మనం ఎంత చేసినా అది వృధాగా పోతుంది. నరదిష్టి ఉంటేనండి మనం చేసే ప్రతి పని కూడా మనకనే అనుకూలంగా ఉండదనమాట. ప్రతిదీ కూడా అంటే ఇంట్లో సమస్యలు రావటం, గొడవలు రావటం, అన్యాయంగా మనము ఏది చెయ్యము కానీ మన పేరు బయటికి వస్తూ ఉంటుంది. ఇలా కూడా జరుగుతూ ఉంటుందన్నమాట. నరదిష్టి చాలా భయంకరమైనదండి. నరదిష్టి వల్ల చాలా వరకు కూడా అనేక రకాల అనార్థాలు అనేవి జరుగుతాయన్నమాట. అలాంటి చెడు నరదిష్టి నుంచి అయినా సరేనండి మీరు బయటపడాలంటే కలబంద మొక్కతో ఈ పరిహారం తప్పక చెయ్యాలన్నమాట. ఇక అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే మన ఇంట్లోకి ఏదైనా సరే చెడు గాలి అంటే వస్తుంది, చెడు వల్ల మాకు ఇబ్బంది కలుగుతుంది, ఈ యొక్క చెడు అనేది మా ఇంట్లోకి అంటే రావటం అనేది మేము చూస్తున్నామండి, గమనిస్తున్నామండి, మాకు అంటే ఎప్పుడు చూసినా ఏదో ఒక రకంగా చెడు అనేది, ఆ చెడు వల్ల మేము చాలా వరకు కూడా సమస్యల్ని ఎదుర్కొంటున్నాము. ఏదైనా సరేనండి, ఇప్పుడు మనం ఏంటంటే మనపై జరిగే చెడు అంటే బ్లాక్ మ్యాజిక్ కావచ్చు, దరిద్రం కావచ్చు, చెడు కావచ్చు, నెగిటివ్ కావచ్చు, నకారాత్మక శక్తి కావచ్చు. మనం బయటికి వెళ్ళి అటు ఇటు తిరిగి మన ద్వారా కూడా మన ఇంట్లోకి చెడు అనేది ప్రవేశించవచ్చు. ఆ చెడు ద్వారా కూడా ఏంటంటే మనం బాధల్ని ఎదుర్కోవచ్చు, సమస్యల్ని ఎదుర్కోవచ్చు అనమాట. కాబట్టి దాని నుంచి కూడా మనం బయటపడాలంటే కలబంద మొక్కతో ఇలా తప్పక చెయ్యాలన్నమాట. కలబంద మొక్క దేవతా వృక్షం కాబట్టి దీనితో మనం పరిహారం చేస్తే హండ్రెడ్ పర్సెంట్ ఫలితం అనేది వస్తుందన్నమాట.
ఇది చాలా వరకు కూడా అండి ఇంటి పరంగా బాగుంటుంది. ఊర్లలో చాలా మంది కూడా ఏంటంటే ఇంటి గుమ్మాల ముందు దీన్ని వేలాడదీస్తారు. అలా వేలాడదీస్తే ఏమవుతుందంటేనండి కలబంద మొక్క చాలా వరకు కూడా నరదిష్టి అనేది తాకదు. అలానే కాకుండా అది మనని కాపాడుతూ ఉంటుందన్నమాట. అంటే కలబంద మొక్క మనని కాపాడుతూ ఉంటుంది. మన ఇంటిపై ఒక కన్ను అనేది ఆ కలబంద మొక్క వేస్తుంది అని అర్థం. అంటే ఊర్లలో ఎక్కువగా దీన్ని నమ్ముతూ ఉంటారు. చాలా మంది కూడా ఏంటంటే కలబంద మొక్కని తెచ్చి దానికి కుంకుమ పసుపుని రాసేసి ఇంటి సింహద్వారం దగ్గర వేలాడదీస్తారు. అలా వేలాడదీయటం వల్ల చాలా శుభసూచిక అని భావించటం అనేది జరుగుతుందన్నమాట. కాబట్టి మీకు కూడా చక్కటి ఫలితం రావాలి, మా జీవితం మారాలి, నరదిష్టి ఉండకూడదు, నరఘోష ఉండకూడదు, చక్కటి సంపాదన మా సొంతం కావాలి, ఇంట్లో చిరాకులు చికాకులు గొడవలు, ఎప్పుడు చూసినా మనశ్శాంతి లేకపోవటం, అనేక రకాలుగా కూడా మేము ఇబ్బంది పడిపోవటం, అలాగే కాకుండా మాకు చాలా తీవ్రమైన ఇబ్బంది అనేది రావటం అనేది మేము చూస్తున్నామండి. ఏం చెయ్యాలండి, బయటికి వెళ్ళాము, డబ్బులు ఖర్చు పెట్టాము, పరిహారం చేశాము, అది సిద్ధింపబడలేదు, మాకు ఫలితం అనేది రాలేదండి. ఎలాగైనా సరే నరదిష్టి నుంచి మేము బయటపడాలి, జనఘోష నుంచి మేము బయటపడాలి, మాకు మంచి ఫలితాలు శుభ ఫలితాలు రావాలి, మా జీవితం మారాలి, అందరిలాగే మేము కూడా ఉండాలండి అనుకునేవారు తప్పకుండా ఈ పరిహారం చెయ్యండి. దీనికంటూ పెద్దగా మనం ఖర్చు పెట్టాలి, డబ్బుని ఖర్చు పెట్టి పరిహారం చెయ్యాలి, అది సిద్ధింపబడక మనకు ఫలితం అంటే రాక మనం బాధపడాలన్నట్టు ఏమీ ఉండదండి. రూపాయి ఖర్చు కాదండి. ఎందుకంటే కలబంద మొక్క నార్మల్గా మనకు లభిస్తూ ఉంటుంది. కలబంద మొక్క బయట అంటే దొరుకుతూ ఉంటుంది. మనము నార్మల్గా ఇంట్లో పెంచుకుంటాము. మీరు చిన్నదైనా పర్వాలేదు, ఒక కలబంద మొక్క ఆ కొమ్మనైనా సరే అంటే ఒక భాగం ఉంటుంది కదా, దాన్ని కూడా తీసుకొని మీరు పరిహారం చేయొచ్చు అనమాట. అలా చేసిన ఫలితం అయితే వస్తుందన్నమాట. అలా చేసిన ఫలితం రావటమే అంటే మనం చూడగలుగుతాము, రావటమే కానీ పరిహారం సిద్ధింపబడకుండా ఉండదనమాట. ఒక చిన్న కలబంద మొక్కని కూడా అంటే ఒక భాగాన్ని తీసుకొని కూడా మనం పరిహారం చేయాలన్నాం కదా, అది ఎలా చేయాలనేది తెలుసుకుందాము. గుర్తుపెట్టుకోండి, ఇది చెడు పరంగా చాలా బాగా ఉపయోగపడుతుంది. దేవతలు అంటే ఈ యొక్క దేవతలు ఈ యొక్క కలబంద మొక్కలు అంటే ఈ యొక్క మొక్కలో మూడు అమ్మలు కూడా కొలువై ఉన్నారు కాబట్టి ఈ మొక్కతో మనం పరిహారం చేస్తే చాలా మంచిది. ముప్పై మూడు కోట్ల అంటే దేవతల స్వరూపమైన ఈ కలబంద మొక్కను మన ఇంటి సింహద్వారం దగ్గర కడితే మనంత అదృష్టవంతులు ఉండరు. ముప్పై మూడు కోట్ల దేవతల సమానమైన కలబంద మొక్కని తెచ్చి మనం పరిహారం చేసి ఆ తర్వాత ఇంటి గుమ్మానికి కడితే మనంత అదృష్టవంతులు ఎవరు ఉండరని మనకు శాస్త్రాల్లోనే వివరంగా చెప్పబడుతుందన్నమాట. కాబట్టి మంచి ఫలితం రావాలి, బాగుండాలి, మన జీవితం అనేది చక్కగా మారాలి, డబ్బుకు డబ్బు ఉండాలి, పేరుకు పేరు, ప్రతిష్టత అన్నీ కూడా కావాలండి, గౌరవం కావాలి, నలుగు అంటే నలుగురిలో మమ్మల్ని గుర్తించాలి, మాకు చెడు అనేది ఉండకూడదు, జనాల ఏడుపైతే అస్సలు కూడా ఉండకూడదండి అనుకునేవారు ఈ పరిహారం తప్పకుండా పాటించండి. కలబంద మొక్కని తెచ్చుకోండి. దీనికంటూ తిదివార నక్షత్రం అంటూ ఏమీ లేదు, తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత ఆ కలబంద మొక్కని చక్కగా శుభ్రం చెయ్యండి. ఒక భాగం అంటే ఒక భాగాన్ని తీసేసుకొని శుభ్రం చెయ్యండి. అంటే శుభ్రం అంటే దానికి ముళ్ళులు ఉంటాయి కదండి, కొంచెం జాగ్రత్తగా తీసి దాన్ని శుభ్రం చెయ్యండి. అంటే నీళ్లు పసుపు నీళ్లు చల్లిస్తే సరిపోతుంది, మరి అంతగా శుభ్రం చేయాల్సిన అవసరం లేదు. చక్కగా దానికి కాస్త పసుపుని రాయండి. అంటే నీళ్ళల్లో పసుపుని కొన్ని నీళ్లు పోసి కొంచెం పసుపు పేస్ట్ లాగా చేసేసి రాసి ఒక ఐదు కుంకుమ బొట్లని పెట్టండి. దాన్ని ఎరుపు రంగు దారంతో కానీ లేదంటే పసుపు రంగు తాడుతో కానీ దారంతో కానీ చక్కగా ఒక రెండు మూడు మడతలు వేయండి. దారాన్ని వేసిన తర్వాత దాన్ని ఇంటి సింహద్వారం దగ్గర కుడివైపున వేలాడదీయండి. గుమ్మానికి వేలాడేటట్టు వేలాడదీయండి. అలా వేలాడ తీస్తే ఏమవుతుందంటే మన ఇంట్లోకి చెడు అనేది అస్సలు రాదు. ఇది కట్టిన తర్వాత మనము మార్పుని గమనించుకోగలుగుతాము. ఎలా అంటే కట్టక ముందుకు మనం ఏది ఇబ్బంది పడేవారము, కట్టిన తర్వాత ఎలాంటి ఇబ్బందులను మనం ఎదుర్కొంటున్నాం అనేది మన కళ్ళతో మనం చూసి ఆశ్చర్యపోతామండి. అంత బాగుంటుందన్నమాట. కాబట్టి మీకు చక్కటి ఫలితం రావాలి, బాగుండాలి, మా జీవితం మారాలి, మాకు నరఘోష అనేది ఉండకూడదు, జనాల ఏర్పు ఉండకూడదు అనుకునేవారు ఖచ్చితంగా కట్టండి. చాలా మంచి ఫలితం అయితే వస్తుంది. దీనికి మనం పెద్దగా ఖర్చు పెట్టాల్సిన పని లేదు. మన ఇంట్లో కలబంద మొక్క ఉంటే ఇంకా అది శుభసూచిక అని చెప్పొచ్చు. కాబట్టి తప్పకుండా ఈ యొక్క కలబంద మొక్కని తెచ్చేసి ఇలా ఈ పరిహారం చేసేసి కట్టండి. డబ్బుకు డబ్బు వస్తుందండి, మీరు నమ్మరు కానీ ధనానికి ధనం వస్తుంది. ఎందుకంటే ఈ యొక్క మొక్కలో లక్ష్మీదేవి ఖచ్చితంగా ఉంటుంది కదా, లక్ష్మీదేవి ఆకర్షణ తప్పకుండా పెరుగుతుందన్నమాట. అలాగే మనకు పార్వతీదేవి కూడా అన్ని కూడా అనుకూలంగా ఉండేలాగా, అన్ని కూడా అనుకూలంగా అంటే వాతావరణం మనకు ఏర్పడేలాగా చేస్తుంది. సరస్వతీదేవి చాలా వరకు కూడా మనకు అన్ని విధాలుగా కూడా అంటే ఆ సంపదలని పెంచటానికి ఈ అమ్మవారు మనకు తోడ్పడుతుందని చెప్పొచ్చు. కాబట్టి మీరు చక్కగా పరిపూర్ణ నమ్మకంతో చేసేసి చక్కటి ఫలితాన్ని పొందండి. మీ ఇంట్లోకి చెడు రాదు. ఒకవేళ వచ్చినా గుమ్మం నుంచి వెళ్ళిపోతుంది. గుమ్మం నుంచి బయటికి వెళ్ళిపోవటానికి ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుంది, సిద్ధింపబడుతుంది. అలానే కలబంద మొక్కతో చక్కగా పరిహారం చేస్తారు. చాలామంది కూడా ఏంటంటే మనము చూసినంత వరకైనా సరేనండి, మన పల్లెటూర్లలో ఏంటంటే నెలకొకసారి కలబంద మొక్కని తీసి కొత్తది తెచ్చి పరిహారం చేసి ఇంటి సింహద్వారానికి కష్టమనకుండా కట్టుకుంటారు. ఎందుకంటే మంచిది కదనే, అంటే మంచిది కాబట్టే కట్టుకుంటున్నారు కాబట్టి వారికంతా కూడా శుభం జరుగుతుందన్నమాట. మనకు కూడా శుభం జరగాలనుకునేవారు తప్పకుండా కట్టుకోవచ్చు. ఈ యొక్క కలబంద మొక్కని వేలాడ తీయటం వల్ల ఇక మనకంతా కూడా శుభం జరుగుతుంది. డబ్బుకైతే లోటు అనేది ఉండదండి. డబ్బు బాగా వస్తుంది, సంపాదన విపరీతంగా పెరుగుతుంది. ఆగిపోయిన ధనం కూడా రావటానికి కలబంద మొక్క అంటే ఉపయోగపడుతుంది. జనఘోష, నరదిష్టి, నరఘోష, అలాగే కాకుండా పేరు, గౌరవము, ప్రతిష్టత ఇవన్నీ కూడా రావటానికి ఈ పరిహారం అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుందని శాస్త్రంలో వివరంగా చెప్పబడుతుంది. కాబట్టి కలబంద మొక్కతో ఇలా చేయండి, ఏడు తరాలకు సరిపడ్డ డబ్బు వస్తుంది. విపరీతంగా ధనయోగం అనేది రావటం అనేది మీరు గమనిస్తారు. ధన ద్వారాలు తెరుచుకుంటాయి. అలాగే కాకుండా మనం సంపాదించింది ప్రతిదీ కూడా మనకు మిగులుతుంది. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే మనకంతా కూడా మంచి అద్భుతమైన ఫలితం రావటానికి ఉంటుంది అని చెప్పొచ్చు. కాబట్టి దీన్ని పరిహారాన్ని ఈ యొక్క విధి విధానంగా పాటించి చక్కటి ఫలితాన్ని పొందండి. మీకు తిరుగులేని యోగంతో పాటు చక్కగా ఈ యొక్క పరిహారం అనేది సిద్ధిస్తుందండి.